అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. యముని మహిషపు లోహ గంటలు మబ్బు చాటున కనేల్మన్నై, నరకలోకపు జాగిలమ్ములు గొలుసు త్రెంచుకు ఉరికిపడ్డాయి. ఉదయ సూర్యుని సప్తహయములు నురుగులెత్తే పరుగుపెట్టేయి, కనకదుర్గా చండసింహం జూలు దులిపి ఆవులించింది. లెబనాన్ పాలిట ప్రస్తుతం ఇజ్రాయిల్ అలా మారింది. hezbollah కు 1,00,000 మంది సైన్యాలున్నారు. రిజర్వులో ఇంకొంతమంది ఉన్నారు. ఒక మిలిటెంట్ గ్రూపు అయినా ఓ పెద్ద సైన్యం వద్ద ఉన్నట్టుగా రాకెట్ ప్రొపెల్లర్డ్ గ్రెనేడ్స్ ఉన్నాయి, యాంటీ రాకెట్ లాంచర్స్ ఉన్నాయి, యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్ ఉన్నాయి అంటూ hezbollah గురించి చెప్పాల్సి వచ్చినప్పుడల్లా ఊదరగొట్టడమే చేశారు ఇంతవరకు. మరి ఇప్పుడు ఇజ్రాయిల్ hezbollah ని ఇత్తడి చేస్తోందే, మరి వారి లచ్చ సైన్యం ఏది? వారి రాకెట్లు మిసైల్స్ ఏవి? దగద్దగామని మెరుపులు మెరిపిస్తూ ఉంటే తమ ప్రజలని ఓపెన్గా వదిలేసి ఎక్కడకు పారిపోయినట్టు? hamas కి ఇజ్రాయెల్కి జరుగుతున్న వారులోకి దూరి తన నడ్డి విరగ్గొట్టుకుంటోంది hezbollah. ఇక మొన్న ఇరాన్ ఇజ్రాయెల్ పైన 200 బాలిస్టిక్ మిసైల్స్ను వేసింది. కొందరు 180 వేసింది అంటున్నారు. సరే, మొత్తం మీద బాలిస్టిక్ మిసైల్స్ని అయితే మొదటిసారి వేసింది ఇరాన్ ఇజ్రాయెల్ పైన. ఎందుకు ఇలా ఇజ్రాయెల్ పైన ఇరాన్ మిసైల్స్ని వేసింది? ఇరాన్కి ఏమిటి పని అంటే హసన్ నస్రల్లా అండ్ ఇస్మాయిల్ హానియే లాంటి వారిని ఇజ్రాయెల్ చంపింది, అందుకు వేశాం అంది ఇరాన్. లెబనాన్ కోసం hezbollah కోసం అనలేదు. కానీ అందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే hezbollah అయినా hamas అయినా హౌతీ అయినా వీరంతా ఇరాన్కు ప్రైవేట్ సైన్యం లాంటి వారే. hamas కు ఆయుధాలు ఇచ్చి ఆర్థిక సాయం చేసి సోదరా నేనున్నాను అని రెచ్చగొట్టడంతో hamas ఇజ్రాయెల్ పైకి అక్టోబర్ 7, 2023న దూకింది. తర్వాత ఏమైంది? మిడతలా మాడింది. అసలక్కడ గాజానే మిగల్లేదు, అది అంతా శ్మశానమైంది ఇజ్రాయెల్ కొట్టుడుకు. అలాగే లెబనాన్లోని hezbollah ని రెచ్చగొట్టింది. ఒరే మీరు 1,00,000 మంది మిలిటెంట్లున్నారు, రాకెట్లు జెట్లు ఇచ్చాను, అటు hamas సౌత్ నుండి కొడుతూ ఉంటే మీరు ఇటు నార్త్ నుండి కొట్టండి, ఇజ్రాయెల్ నా కొడుక్కి బ్యాండ్ బాజా అవుద్ది అని రెచ్చగొట్టింది. కానీ ఒక సంవత్సరం పాటు బూర ఊది పాముని పట్టినట్టు hamas పనిని పట్టి ఒక ఏడాది తర్వాత నార్త్ నుండి యమ దూకుడుగా పైకి వస్తున్న hezbollah పై చిచ్చర పిడుగై వచ్చిన పందిని రెచ్చిన కోపముతో అర్జునుడు మట్టు పెట్టగా పట్టెబాణము ధనువక చేతను అందుకొని చూసిన కంటను చూడకనే గురి చూసినంతనే వేసినంతనే తలలు రెండుగా విలవిలలాడుతూ తనువు కొండగా గిరగిర తిరుగుతూ అటునిటు తగిలిన రెండు బాణముల కసువులు వీడెను వరాహము అన్నట్టు ఏడాది నుండి పట్టిన సహనం భల్లున బద్దలైనట్టు లెబనానుపై భయానకమైన అగ్నివర్షం కురిపిస్తోంది ఇజ్రాయిల్. ఎంత దారుణం అంటే మనం అంతా కలిసి ఇజ్రాయిల్ని లేకుండా చేద్దాము అని బుకాయింపు మాటలు చెప్పి లెబనానీయులను ఇజ్రాయిల్ వెలిగించిన మంటల్లోకి దొబ్బేసిన ఇరాన్ వచ్చి లెబనాన్కు బుల్లెట్ దిగకుండా వీపు అడ్డం పెట్టడం లేదేమిటి? ఏడాది పాటుగా గాజాలోని hamas మిలిటెంట్లను ఏరివేస్తున్నాం అంటూ గాజాను గలీజ్గా ఊచకోత కోస్తూ ఉంటే ఇరాన్ ఏం పీకింది? ఇలాంటి ఇరాన్ని నమ్ముకుని ఈ దేశాల ప్రజలు ఏపాటి సుఖశాంతులను పొంది తరిస్తున్నారు? మరోవైపు చూస్తే ఇజ్రాయెల్ వెనక ఎవరూ గెలవరాని ప్రచండ శక్తి ఉంది, అదే అమెరికా. ఇజ్రాయెల్ లెబనాన్లోకి భూదాడులను ప్రారంభించిన మొదటి రోజునే యుఎస్ సిరియాలో ఐఎస్ఐఎస్ అండ్ అల్ఖైదా తీవ్రవాదులు సంచరిస్తున్నారు అంటూ ఎడా పెడా మిసైల్స్ను వేసి కొట్టి 36 మందిని లేపేసింది. ఆ సైడు నుండి ఇజ్రాయెల్ పైకి ఇంకెవ్వరు వచ్చినా ఇక్కడ ట్రిగ్గర్ పై మా వేలు రెడీగా ఉంటుంది అన్నట్టుగా. ఇప్పుడు కూడా 5వ తేదీన యెమెన్ దేశానికి చెందిన 15 లక్ష్యాలపై ఎయిర్ స్ట్రైక్ చేసింది యుఎస్. ఎందుకంటే ఇక్కడ హౌతీస్ ఉంటారు. యెమెన్ నుండి ఇజ్రాయెల్కి మధ్య 2211 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అక్కడి నుండి ఇజ్రాయెల్ పైన ఎయిర్ స్ట్రైక్స్ చేస్తోంది హౌతీ, hamas కు హిజ్బుల్లాలకు సపోర్టుగా. సో యుఎస్ దీనికి సంబంధించిన 15 ప్రాంతాలపైన ఇప్పుడు స్ట్రైక్ చేసింది. ఇజ్రాయెల్ వెనక యుఎస్ ఇలా ఫుల్ సపోర్టుగా ఉంటుంది. మొన్న ట్రంప్ ఏమన్నాడు? ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడి చేయండి అన్నాడు. ప్రస్తుత యుఎస్ అధ్యక్షుడు బైడెన్ పార్టీకి ట్రంప్ ప్రత్యర్థి. కానీ ఇరాన్ విషయంలో యుఎస్కు సంబంధించిన అధికార ప్రతిపక్షాలది అందరిది ఒకే మాట. ఇలా ఇజ్రాయెల్కి యుఎస్ కొండంత అండగా ఉంటుంది. అక్టోబర్ 7, 2023 రోజున hamas ఇజ్రాయెల్ పైన అటాక్కి వచ్చి ఈ రోజుకి సరిగ్గా ఏడాది పాటు hamas ని గాజాలో వేటాడి ఏడాది తర్వాత ఇప్పుడు hezbollah పైకి వచ్చింది. మరి ఇప్పుడు హిజ్బుల్లాస్ హంటింగ్ పూర్తయ్యేదాకా ఇరాన్కి ఆన్సర్ ఇవ్వక వెయిట్ చేస్తుందా లేక ఇస్తుందా? ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ ఇరాన్లకు మధ్య భారీ స్థాయి యుద్ధం గనక ప్రారంభం అయితే ఏం చేసేదిరా దేవుడా అని భయంతో వణికిపోతున్నాయి. ఎందుకంటే hamas అయినా హెజ్బుల్లాస్ అయినా సముద్రపు దొంగల్లాంటి హౌతీలు అయినా వీరు దేశాల కింద లెక్క కాదు, వీరు తీవ్రవాద మిలిటెంట్లు, ఫ్రాక్సీ గ్రూపుల కింద లెక్క. కానీ ఇరాన్ ఒక గ్రూపు కాదు, అది ఒక దేశం. ఇరాన్తో యుద్ధం మొదలైతే అది రెండు దేశాల మధ్య యుద్ధం అవుతుంది. రెండు దేశాల మధ్య యుద్ధం ప్రిస్టీజియస్గా మారుతుంది. రింగులో వస్తాదులు ఒకరికంటే మరొకరు కండలను ప్రదర్శించినట్టు ప్రపంచానికి తమ కండరాలను ప్రదర్శించాల్సి ఉంటుంది. లేదంటే ఎవరు తక్కువ ప్రదర్శించారో వారు ప్రపంచం దృష్టిలో చేతకాని వారిగా మిగిలిపోతారు. అందుకే తమ ఫ్రాక్సీ గ్రూపు నాయకులను చంపినందుకు మాత్రమే అంటూ 180 నుండి 200 బాలిస్టిక్ మిసైల్స్ని కొట్టి కండరాలను ప్రదర్శించింది ఇరాన్. ఇక సమరమే అని డైరెక్ట్ సమరంలోకి దిగితే ఎలా ఉంటుంది చెప్పండి. ఇలాంటప్పుడు ఎవరి బలం ఎంత అని మనం లెక్కలు వేసుకోవాల్సి వస్తుంది. ఇరాన్ ఇజ్రాయిల్ల మధ్య డిస్టెన్స్ అంటే ఇజ్రాయెల్ బార్డర్ నుండి ఇరాన్ సెంటర్కి 2313 కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ రెండు దేశాలు ఒకదానిని ఒకటి దారుణంగా దెబ్బతీసుకోవాలంటే మామూలు మిసైల్స్తో కుదరదు, సూపర్ సోనిక్ మిసైల్స్ కావాలి. ఇరాన్ దగ్గర ఫతా హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి. మొన్న ప్రయోగించిన 200 మిసైల్స్లో ఇవి కూడా ఉన్నాయి అంటున్నారు. ఇరాన్ 150 కిలోమీటర్ల నుండి 2000 కిలోమీటర్ల దూరాలను టార్గెట్ చేయగల short range and middle range ballistic మిసైల్స్ని చాలానే పోగేసుకుంది. కొర్రం షెహర్ మిసైల్స్, సెజ్జిల్ మిసైల్స్ లాంటి మిసైల్స్ 2000 నుండి 2500 కిలోమీటర్ల దూరాలను కూడా బ్లాస్ట్ చేయగలవు. ఇలాంటి short and middle range ballistic మిసైల్స్ని పెద్ద గుట్టలాగా బాగా పోగేసుకుంది ఇరాన్ అంటున్నారు. సమయానికి ఇవి సరిపోక ఇంకా అవసరమయ్యాయనుకోండి, పంపించడానికి రష్యా చైనాలు గోతికాడి నక్కల్లా రెడీ ఉంటాయి తమ మిసైళ్ల దుకాణాలను తెరిచిపెట్టుకుని. ఇరాన్ వద్ద ఉన్న S-200, S-300 లాంటి మిసైల్స్, CHSA-4, 9K331 Tor M1 లాంటి మిసైల్స్ని రష్యా చైనాలు ఇచ్చినవే. మొత్తం మీద అవి ఇవి అన్నీ కలిపి 12 రకాల మిసైల్స్ ఇరాన్ వద్ద ఉన్నాయి. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే 4 రకాల small and middle range ballistic missiles, 230 కిలోమీటర్లను target చేసే లోరా, 4800 కిలోమీటర్ల నుండి 6500 కిలోమీటర్ల దూరాలని టార్గెట్ చేసే జెరికో లాంటి మిసైల్స్ ఉన్నాయి. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం ఇజ్రాయెల్ ప్రపంచంలోనే టాప్ 20 పవర్ఫుల్ మిలిటరీని కలిగి ఉంది. ఇజ్రాయెల్ వద్ద frigates, destroyers, submarines, missile ships, tanks, helicopters వందల కొద్దీ F-16, F-35లు ఉన్నాయి. 89,000 వైమానిక దళ సిబ్బంది, 52,600 మంది ఆర్మీ సిబ్బంది, 19,500 మంది నేవీ సిబ్బంది, 1,70,000 మంది యాక్టివ్ మిలిటరీ ఉన్నారని ఈ నివేదిక తెలియజేసింది. ఇజ్రాయెల్ వద్ద world number 1 automatic firing system గల మోర్టార్ థండర్ ఉంది. ఇలా చెప్పడం వల్ల ఇరాన్ దగ్గర తక్కువ ఉన్నాయని అర్థం కాదు. ఇరాన్కి 3,50,000 మిలిటరీ, IRGC వద్ద 1,90,000 మంది మిలిటరీ, 18,000 నౌకాదళం, 37,000 వైమానిక దళం, 6 లక్షల మంది యాక్టివ్ ఫోర్సు, 3,50,000 మంది రిజర్వ్స్ ఉన్నారు. 10,500 వార్ ట్యాంక్స్, 65 హెలికాప్టర్స్, 385 వార్ ఫ్లైట్స్ ఉన్నాయి. ఇలా యుద్ధానికి సంబంధించిన అన్ని వ్యవస్థలు ఇద్దరి వద్ద కాస్త అటు ఇటుగా ఎవరూ ఎవరికి బాగా వెనుకబడి లేరు. అయితే ఇజ్రాయెల్కి ఇరాన్కు లేని ప్రత్యేకత ఏమిటి అంటే దాని 4 లేయర్ ఐరన్ డోమ్ వ్యవస్థ. 4 లేయర్స్లో మొదటిది ఐరన్ డోమ్. ఇది తన రాడార్తో ఇన్కమింగ్ రాకెట్స్ను గుర్తించి ట్రాక్ చేస్తుంది. జనావాసాలపైకి దూసుకు వచ్చే వాటిని మాత్రమే ఈ వ్యవస్థ డిస్ట్రాయ్ చేస్తుంది, మిగతా వాటిని వదిలివేస్తుంది. రెండో లేయర్ డేవిడ్ స్లింగ్. ఏదైనా మిసైల్ 300 కిలోమీటర్ల దూరం నుండి వస్తున్నప్పుడు ముందే గుర్తించి డిస్ట్రాయ్ చేస్తుంది. మూడవది యారో 2. ఇది 500 కిలోమీటర్ల దూరం 50 కిలోమీటర్ల ఎత్తుతో దూసుకు వచ్చే మిసైల్స్ని, రాకెట్స్ని గుర్తించి పేల్చేస్తుంది. నాలుగవది యారో 3. ఇది 2400 కిలోమీటర్ల దూరం నుండి వచ్చే రాకెట్స్ని గుర్తించి పేల్చేస్తుంది. ఇలా ఇజ్రాయెల్కి 4 లేయర్ ఐరన్ డోమ్ సెక్యూరిటీ వ్యవస్థ ఉంది. మొన్న ఇరాన్ 180 మిసైల్స్ని విసిరినప్పుడు ఇజ్రాయెల్ ఈ 4 వ్యవస్థలని కూడా యాక్టివ్ చేసింది అంటున్నారు. అందుకే ఇరాన్ బాలిస్టిక్స్ని కూడా అడ్డుకోగలిగింది సమర్థవంతంగా. ఇక ఇజ్రాయెల్ పైకి మిసైల్స్ రావాలంటే అవి జోర్డాన్ని దాటుకుని రావాల్సి ఉంటుంది. తన గగనతలాన్ని వితౌట్ పర్మిషన్ ఉపయోగించుకుంటోందని తన పైనుండి వెళుతున్న మిసైల్స్ని జోర్డాన్ కూడా కూల్చేస్తూ ఉంటుంది. ఇక ఈ వెస్ట్ ఏసియా, మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉండే యుఎస్, యూకే, ఫ్రాన్స్లకు చెందిన దళాలు కూడా కొన్నింటిని కూల్చేస్తూ ఉంటాయి. అందుకే ఇరాన్ ఇజ్రాయెల్ల మధ్య యుద్ధం మొదలైతే అది మామూలుగా ఉండదు. hamas హిజ్బుల్లాస్తో జరిగినట్టుగా ఉండదు, పరమ భయంకరంగా ఉంటుంది. ఇజ్రాయెల్ని రక్షించడానికి మేము ఇజ్రాయెల్తో కలిసి పనిచేస్తున్నందుకు గర్విస్తున్నాం. ఇరాన్ చేసిన ఈ దాడికి తీవ్ర పరిణామాలు ఉంటాయని మేము స్పష్టం చేస్తున్నాం. ఇందుకోసం మేము ఇజ్రాయెల్తో కలిసి పనిచేస్తాం అని US national security adviser Jake Sullivan అన్నాడు. అంటే నువ్వు ఇలానే ఇజ్రాయెల్ పైకి వస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం, డైరెక్ట్గా మేము కూడా వారిలోకి వస్తాం అన్నట్టే కదా. అందుకే ఇరాన్ తను స్వయంగా తన మిలిటరీతో వచ్చి తన ఫ్రాక్సీ గ్రూపుల వెనక నిలబడడం లేదు. అలా నిలబడితే అటు నుండి యుఎస్ వచ్చేస్తుంది. అందుకే ఇరాన్ తన ప్రాక్సీ గ్రూపులను విస్తరించి ఓ మహాసామ్రాజ్యాన్ని సృష్టించుకుని ఇజ్రాయెల్ని గెంటేసి అమెరికాకు చెక్కు పెట్టేందుకు గోతులు తవ్వే పనులు చేస్తోంది. మాయల ఫకీరు ప్రాణము సముద్రానికి ఆవల ఉన్న చిలకలో ఉన్నట్టు ఫ్రాక్సీ గ్రూపుల్లోనే ఇరాన్ బలమంతా ఉంది అని ఆ ఫ్రాక్సీ గ్రూపులని పిచ్చిగడ్డి పెరిగితే పారతో చెక్కేసినట్టు చెక్కి చదును చేస్తోంది ఇప్పుడు ఇజ్రాయెల్. ఈ చెక్కడం పూర్తయ్యాక 100% ఇరాన్ని టార్గెట్ చేసి తీరుతుంది ఇజ్రాయెల్. ఇది ఎప్పుడు మొదలవుతుంది? మొదలైతే అది ఏ ఏ దేశాల మధ్యకు వ్యాపిస్తుంది? థర్డ్ వరల్డ్ వార్ వచ్చేస్తుందా? ఇజ్రాయెల్ వద్ద 90 న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. మరి కొంతకాలం క్రితం ఇరాన్ కూడా న్యూక్లియర్ పవర్ స్టేషన్స్ అంటూ స్టార్ట్ చేసింది. అంటే సీక్రెట్ గా ఇరాన్ కూడా న్యూక్లియర్స్ చేసుకుందా? చేసుకుంటే ఈ రెండు దేశాలు ప్రపంచాన్ని ఏ దశకు తీసుకువెళతాయి అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.